రాజు ఇంద్రునికి జయము!
స్వర్గాధిపతి దేవతల రాజు ఇంద్రునికి
జయము!
దేవతలారా, నేడు మేము అత్యధిక ప్రసన్నులము. లంకేశ్వరుడు Ravana ఎంతో ప్రచండ వేగంతో పురోగమిస్తూ ఉన్నతిని చెందుతున్నాడు. దానిని అడ్డగించడంలో నేడు మనం సఫలమయ్యాం.
దేవేంద్ర, పరమేశ్వరుని యొక్క ఆత్మలింగం లంకకు చేరినట్లయితే ఇక Ravana అహంభావం సమస్త జగత్తుని భస్మం చేసి ఉండేది.
మా ప్రసన్నతకు కారణం అదే కదా దేవతలారా. Ravana నిరాశ మాకు ఎంత ఆనందప్రదమైందో దానిని మాటలలో వ్యక్తపరచలేము.
దేవేంద్రుని కీర్తి అమరమవుగాక! దేవేంద్రుని కీర్తి అమరమవుగాక! దేవేంద్రుని కీర్తి అమరమవుగాక!
చెప్పు ద్వారపాలక, ఏం సమాచారం తెచ్చావు?
దేవేంద్ర, భూలోకములోని మహాప్రతాపి అయిన రాజు, ఇంకా మీకు పరమమిత్రులు ఉసిరబీజ నరేశులు మరుదత్తుడు మీ దర్శనాభిలాషులై వచ్చారు.
వెళ్ళు ద్వారపాలక, వెళ్ళు. వారిని సత్కారాలతో లోపలికి తీసుకురా.
తమ ఆజ్ఞ మహారాజా. దేవేంద్రుని కీర్తి అమరమవుగాక! దేవేంద్రుని కీర్తి అమరమవుగాక! దయచేయండి మహారాజా.
ప్రణామం దేవేంద్ర.
ప్రియమిత్రమా మరుదత్త, నేడు మిమ్మల్ని ఈ ఆనందోత్సవ దినాన్ని ఇక్కడ చూసి మా మనస్సు ప్రసన్నమైంది.
దేవేంద్రుని ప్రసన్నతకు కారణం వారి మిత్రునికి బాగా తెలుసును. మీరు ప్రసన్నంగా ఉండడంతో ఈ సంపూర్ణ జగత్తు ఆనందంగా ఉంది.
రండి మిత్రమా, ఆసీనులు కండి.
ఆసన్నులమవడానికి ముందు నేను మీ అందరినీ ఉసీరబీజకు ఆహ్వానించగోరుతున్నాను. తమ ఆజ్ఞతో నా నివేదనను ప్రస్తావించనా?
అవశ్యం మిత్రమా, రండి.
పరమేశ్వరుని ఆత్మలింగం లంకకు చేరనందువల్ల Ravana నిరాశ, ఇంకా దేవేంద్రుని ప్రసన్నతను స్థిరంగా ఉంచాలనే ఉద్దేశంతో నేను భూలోకంలో మహేశ్వర యజ్ఞం చేయాలని సంకల్పించుకున్నాను.
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
దేవగురు బృహస్పతి స్వయంగా మేము చేసే యజ్ఞాన్ని పర్యవేక్షిస్తారు. పరమ పావనుడు పరమేశ్వరుని ప్రసన్నులను చేయగల ఈ మహేశ్వర యజ్ఞ అనుష్ఠానంలో మీరందరూ పాల్గొనవలెనని ప్రార్థిస్తున్నాను.
మీ ఆహ్వానాన్ని పొందిన మేము ధన్యులం మరుదత్త. మేమందరము తప్పక పాల్గొంటాము. దేవతల శత్రువులు దైత్యులు, రాక్షసులు ఇంకా దానవుల అంతం సునిశ్చితమే.
దేవేంద్ర, మహా ఈశ్వర యజ్ఞానికి సంకల్పం దేవతల శత్రువులు దైత్యులకు, రాక్షసులకు, అసురులకు పరాజయమే కదా.
అసంభవం Ravana, అసంభవం. ఇది పరమేశ్వరుని లీల కాదు, రాక్షస శత్రువులు దేవతలు పన్నిన పన్నాగం. వాళ్ళు నిన్ను పరాజితుణ్ణి చేయడంలో సఫలులయ్యారు.
అదేమిటి అలా అంటున్నారు మాతాశ్రీ?
నేను చెబుతున్నది నిజం.
నీవు నా పుత్రుడవని చెప్పుకోవడానికి సిగ్గనిపిస్తోంది నాకు. నేను నీ పురుషార్థం కాదు, నా మాతృత్వం పరాజితమయ్యింది.
మాతాశ్రీ,
దైత్యరాజు సుమాలి పుత్రిక Kaikasi ఏది వాంఛిస్తే అది పొందింది. కానీ నేడు నీవు నీవు మా భవిష్యత్తులోని సర్వ పథకాలకు అవరోధాన్ని కలిగించావు. నీ యొక్క నిష్ఫలత మాది మాత్రమే కాదు, లంక యొక్క భవిష్యత్తును కూడా సందేహాస్పదం చేశావు.
నేడు మొదటి మారుగా Ravana అసఫలతను రుచి చూశాడు మాతాశ్రీ.
కానీ ఈ నిష్ఫలతకు Kaikasi ఇక నిన్ను ఎప్పటికీ కూడా క్షమించబోదు Ravana.
మాతాశ్రీ,
పార్వతీమాత పూజించినట్టే శివశంకరుని ఆత్మలింగాన్ని ప్రాప్తించుకుని నీవు మహావిజయాన్ని ఆర్జించావు. కానీ నీ అతి ఆత్మవిశ్వాసం కారణంగా సునాయాసంగా శత్రువుల కుట్ర నిన్ను లోబరుచుకుంది.
జరిగినదంతా కూడా ఒక దుస్వప్నంగా భావించి మరచిపోండి మాతాశ్రీ.
అసంభవం Ravana. ఈనాటి రోజును Kaikasi ఎప్పటికీ మర్చిపోలేదు. ఆ పిరికి దేవతల కుట్ర ముందు పరాజయం చెందినటువంటి నీవు నేను జీవించి ఉండాలని ఉద్దేశాన్ని కూడా సమాప్తం చేశావు. దేవతలపై నేను ప్రతీకారాన్ని తీసుకోవడం ఎలా మర్చిపోను?
Kaikasi,
నన్ను చెప్పనియండి పితాశ్రీ. నేనీనాడు చెప్పలేకపోతే రాక్షస జాతి నన్ను ఎప్పటికీ ఎప్పటికీ క్షమించదు. విశ్రావుని పుత్రులైనప్పటికీ కూడా Ravana కుంభకర్ణుల రాక్షస సంస్కారానికి దోషం భవిష్యత్తు నాది అంటుంది. కానీ నేడు Ravana గనుక సఫలుడైనట్లయితే భవిష్యత్తు నా పిడికిట్లో ఉండేది.
ఇదంతా మర్చిపోవటమే ఉచితం మాతాశ్రీ.
మరిచిపోవడం అంటే అర్థమేమిటో నీకు తెలుసునా విభీషణ?
లేదు మాతాశ్రీ.
నేటి తరువాత ఇక Kaikasi యొక్క ప్రతీకారం ఎప్పటికీ ఫలించబోదు. అసుర జాతి యొక్క భవిష్యత్తు అంధకార బంధురమైపోతుంది.
అలా అనకండి మాతాశ్రీ, అలా అనకండి.
అయితే ఏమనను పుత్రా, ఏమనను? నీవు ఎంత సునాయాసంగా అన్నావు ఇక మీదట ఈ దుర్ఘటనను మర్చిపోమ్మని. కాని నీ తాతగారైన దైత్యరాజు సుమాలి దేవతల దుష్కృత్యాలు మర్చిపోగలరా? విశ్రాముని ఆశ్రమంలో ఉండి కూడా నేను దేవతలపై ప్రతీకారాన్ని మర్చిపోగలనా? అసురులు, రాక్షసులు, దైత్యజాతి ఇది మర్చిపోగలరా? దేవతల కారణంగా వారు ఎంత నికృష్ట జీవితాలను గడపవలసి వచ్చిందో.
భయంకరము మాతాశ్రీ, భయంకరము. ఇప్పుడు ఈ ప్రసంగాన్ని ఇంతటితో సమాప్తం చేద్దాం.
ఎలా సమాప్తం చేయను పుత్రా? ఇప్పుడు నాకు తెలిసింది, ఇది నిష్ఫలత కాదు, సర్వనాశనానికి పిలుపు అని. పరమేశ్వరుని ఆత్మలింగం ఇక్కడకు చేరి ఉంటే పార్వతీమాత శాపం ఫలించి ఉండేది కాదు. లంక అజేయ భూమిగా మారేది. దుష్ట శత్రువులు దేవతల పథకాలు ధ్వంసమై ఉండేది. నీవు త్రిలోక విజయుడైపోయేవాడివి. కానీ నిష్ఫలత ఇంకా నిరాశలతో ఈ ఉపేక్షిత జీవితం కన్నా మరణించడమే ఉచితం. వింబా!
తమ ఆజ్ఞ రాజమాత.
నేను ఈ క్షణమే జీవితాన్ని ఆత్మాహుతి చేసుకుంటాను. నా చితికి తగిన ఏర్పాట్లు చేయండి.
వద్దు వద్దు వద్దు, నేను మిమ్మల్ని అలా చేయనీను మాతాశ్రీ.
నేను నీకు మాతను Ravana. మీ తాతగారైన దైత్యరాజు సుమాలికి చాలా బాగా తెలుసును, Kaikasi ఒక్కమారు పట్టుపట్టితే దానిని పూర్తిగా సాధించి తీరుతుందని. వింబా, ఇప్పటిదాకా మా ఆదేశం వినలేదా?
తమ ఆజ్ఞ రాజమాత.
అలా పట్టుపట్టకు పుత్రి, పట్టుదల క్రోధం దారితీస్తాయి మృత్యువుకు.
Kaikasi మృత్యువుకు భయపడదు పితాశ్రీ. మృత్యువు తర్వాత Kaikasi యొక్క ఆత్మ రాక్షస జాతి పునరుద్ధరణ కోసం సర్వదా కొట్టుమిట్టాడుతూ ఉంటుంది.
మాతా, మాతాశ్రీ, మాతాశ్రీ!
మాతా మాతాశ్రీ.
లంక నిర్జీవంగా ఉంది, చూశారా దేవేంద్ర?
కనిపిస్తూనే ఉన్నది కదా, లంకలో శ్మశాన శాంతి ఉన్నట్లుగా.
నేనేదైతే చూస్తున్నానో దేవేంద్ర, మీరు అదే చూస్తున్నారా?
అవును వరుణదేవా, కానీ ఈ చితి ఎవరిదై ఉంటుంది?
లంకేశ్వరుడు Ravana తప్పించి ఇంకా వేరెవరిది?
ఆమె రావణమాత Kaikasi ఆత్మదహనం ఎందుకు చేసుకుంటుంది?
నేటి ఈ దినాన్ని ఈ జగత్తు ఎన్నటికీ మరువదు Ravana. ఇంకా పైగా యుగయుగాలు జ్ఞాపకముంచుకుంటుంది. ఒక పుత్రుని అసఫలత కారణంగా అతని మాత ఆత్మదహనం చేసుకుందని.
పుత్రి, మాతాశ్రీ, మాతాశ్రీ, క్షమాపణ వేడుకోవడం నా స్వభావం కాదు మాతాశ్రీ. కానీ నేడు మీరు ఒక్క అవకాశం మాకివ్వండి. మీరు ఎలా కోరితే అలా చేస్తాను మాతాశ్రీ. కానీ మీరు ఆత్మదహనం చేయకండి మాతాశ్రీ.
నేటి వరకు నేటి వరకు నీవు మా నమ్మకానికి అర్హుడివి Ravana.
నేడు కూడా నన్ను నమ్మండి మాత, నన్ను నమ్మండి. Kaikasi పుత్రుడు Ravana ప్రతిజ్ఞ చేస్తున్నాడు. మీరు ఏది కోరినా తప్పక చేస్తాను.
నీ ప్రతిజ్ఞ గురించి మరలా ఒక మారు ఆలోచించుకో Ravana.
ఆలోచించవలసిన ఆవశ్యకత లేదు మాత, నేను ప్రతిజ్ఞ చేసేశాను.
రాజా మరుదత్తుని మాహేశ్వర యజ్ఞానికి ముహూర్త సమయం ఇప్పుడు మించిపోతోంది దేవేంద్ర.
అగ్నిదేవా, ముహూర్త సమయాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. కానీ ఇది ఇది చూడటం ఆవశ్యకం.
అయితే విను Ravana, ఒక నిశ్చిత అవధి లోపలే నీవు విశ్వ విజయప్రాప్తిని పొంది తీరాలి. స్వర్గ భూలోకాల సింహాసనం మా చరణాలపై పడవేయాలి. దేవతలను బందీలు గావించి వారి చేత మాకు సేవలు చేయించాలి.
అలాగే అవుతుంది మాత, అలాగే అవుతుంది. సమయపు అవధి చెప్పవలసిన ఆవశ్యకత లేదు. నేను నేడే భూలోక స్వర్గలోకాల విజయయాత్రను ప్రారంభిస్తాను. ఇప్పుడు మీరు ప్రసన్నులేనా మాత?
లంకా రాజమాత Kaikasi మరియు దశాననుడు లంకేశ్వరుడు Ravana నికి
ఇప్పుడు ఏమవుతుంది దేవేంద్ర?
మనం ఈ క్షణమే స్వర్గం చేరుకోవాలి.
వద్దు దేవేంద్ర, మహేశ్వర యజ్ఞ నిమిత్తం బయలుదేరి దానిలో పాల్గొనకపోవడం అనుచితం.
అవును దేవేంద్ర, పరమేశ్వరులందు కోపగిస్తారు.
పరమేశ్వరుడా? ఈ Ravana ఆయన కృపా పరిణామమే.
శాంతించండి దేవేంద్ర, ఉద్రేకపడటం అనుచితం.
అయితే ఏం చేయాలి?
ఉసీరబీజ నరేశుడైన రాజా మరుదత్తుని మహేశ్వర యజ్ఞంతో మహేశ్వరుని ప్రసన్నం చేయండి దేవేంద్ర.
సరే, మీరు అలా అంటే ఇక అదే ఉచితమేమో. కానీ అగ్నిదేవా, ఇంకా పవనదేవా, మీరు స్వర్గలోకానికి బయలుదేరండి.
తమ ఆజ్ఞ దేవేంద్ర.
తమ ఆజ్ఞ దేవేంద్ర.
వరదాని వీరలంకేశ్వరుడు Ravana కి, దశాననుడు Ravana కి, రాక్షస జాతికి
జయము జయము లంకేశ్వరునికి, లంకేశ్వరునికి జయమగుగాక.
ఎవరు నీవు? ఎటువంటి లాభాన్ని కోరి మా వద్దకు వచ్చావు?
రాక్షసేంద్ర, ఇతడు పాతాళవాసి అసురుడు, హవ్యాసురుడు.
హవ్యాసురుడా?
లంకేశ్వర, ఈ హవ్యాసురుడికి అష్టసిద్ధులు బాగా తెలుసును. అష్టసిద్ధులు.
లంకకు గూఢచారుల నాయకుడైన మహావికటుని మృత్యువు పిమ్మట మీరు ఈ హవ్యాసురుని అతని స్థానంలో నియమించాలని మా కోరిక.
నీవు రాక్షసుడివా లేక అసురుడివా?
<laughs> అవటానికి అసురుణ్ణే, కానీ రాక్షసులతో సన్నిహితంగా ఉంటాను.
కారణం?
రాక్షసుల, దైత్యుల ఇంకా అసురుల ఉద్దేశం ఒక్కటే: దుష్ట దేవతల ఘోర పరాజయం, ముల్లోకాల్లోనూ ఏకఛత్రాధిపత్యం. ఈ ఉద్దేశాన్ని ఈనాడు మీరు తప్పించి ఎవ్వరూ పూర్తి చేయలేరు.
<laughs> మా యాత్రకు సంబంధించిన సూచన ఏదైనా మీకు తెలుసునా?
లంకేశ్వర, ఈ సమయంలో ఇంద్రాది దేవతలు స్వర్గలోకంలో లేరు.
అంటే
వారందరూ భూలోకంలోని రాజా మరుదత్తుని రాజ్యం ఉసీరబీజంలో ఉన్నారు.
ఎందుకు?
ఉసీరబీజ నరేశుడు ఇంకా దేవేంద్రునికి పరమమిత్రుడైన మరుదత్తుడు మీరు ఆత్మలింగం పొందలేని అసఫలతను స్థిరపరచాలనే ఉద్దేశంతో ఒక మాహేశ్వర యజ్ఞాన్ని తలపెట్టాడు. దేవేంద్రుడు, దేవతలు ఈ సమయంలోనే ఆ అనుష్ఠానంలో పాల్గొంటున్నారు.
ఆ దుష్ట భూలోకవాసి అయిన మనుష్యునికి ఇంత దుస్సాహసమా? మేము అతన్ని గడ్డి పరకలా తుంచి పారేస్తాము.
రాక్షస వీరులారా, మన యాత్రకు ప్రారంభం ఇప్పుడు ఉసీర బీజం నుండి అవుతుంది. పరాక్రములైన రాక్షసులారా, ఉసీర బీజ వైభవాన్ని ఇంకా కీర్తిని ధూళిలో కలిపేయండి.
మేము ఉశీర బీజపు అస్తిత్వాన్నే సమాప్తం చేస్తాం. మహాపరాక్రముడు లంకేశ్వరుడు రావణునికి జయము! మహాపరాక్రముడు లంకేశ్వరుడు రావణునికి జయము!
రాజమాతకు జయము.
చెప్పు బింబా, మహాబలి లంకేశ్వరుని దండయాత్ర సమాచారం ఏమిటి?
రాజమాత, లంక గూఢచారుల సమాచారం ఏమంటే విశాల రాక్షస సైన్యంతో పాటు మహాబలి లంకేశ్వరుడు స్వర్గంపై దాడి చేసే ఉద్దేశం త్యజించారు.
అంటే
ఉద్రేకపడకండి రాజమాత. గూఢచారి హవ్యాసురుని వార్తానుసారంగా ఈ సమయాన స్వర్గంలో ఇంద్రాది దేవతలు లేరు.
అంటే మా పుత్రుడు మహాబలి వరదాని దశాననుడికి భయభీతులై దుష్ట దేవతలు స్వర్గాన్ని విడిచి పారిపోయారు.
చూడ్డానికి అలాగే ఉంది రాజమాత, కానీ గూఢచారి హవ్యాసురుడు దుష్టదేవతలు దాగి ఉన్న స్థానాన్ని వెతికి పట్టుకున్నాడు.
ఈ సమయంలో ఎక్కడ దాగున్నారు పిరికి దేవతలు?
భూలోకంలో ఉసిరిబీజ రాజ్యానికి రాజైన మరుదత్తుడు ఈ సమయంలో మహేశ్వర యజ్ఞం నిర్వహిస్తున్నాడు. పిరికి దేవతలు అదే యజ్ఞంలో పాల్గొంటున్నారు.
లంకేశ్వరుడు ఉశీర బీజం వైపు యాత్రను మళ్లించాడా?
అవును రాజమాత, లంకేశ్వరుని నేతృత్వంలో విశాల రాక్షస సేన ఉసిరిబీజం వైపు సాగిపోతోంది.
పిరికి దేవతలారా, మహాబలి Ravana ఉని భయంకర విధ్వంసక శక్తి నుండి ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ రక్షించలేరు.
ప్రణామం రాజమాత.
విచ్చేయి మహారాణి మండోదరి, నేను నీ కుశలం తెలుసుకోవాలనుకుంటున్నాను. అంతా కుశలమే కదా? పరమవీరుడు దానవుడు మైనపుత్రి మండోదరి, నీకు నీ మహాపరాక్రముడైన భర్త శక్తిపై నమ్మకం లేదా? నీకు లంకేశ్వరుడు దశానన విజయం గురించి సందేహమా?
ప్రశ్న సందేహము ఇంకా అపనమ్మకాల గురించి కాదు రాజమాత.
ప్రశ్న సందేహం అపనమ్మకాల గురించి కాకపోతే మరి నీవెందుకు దుఃఖిస్తున్నావు? నీ కళ్ళు అసురులతో నిండి ఉన్నాయెందుకు? లంకేశ్వరుని విజయయాత్రా సమయంలో నీవు ప్రసన్నంగా ఉండడం ఎంతో అవసరం.
ఈ విజయయాత్రల ఆవశ్యకత ఏమిటి రాజమాత? ఈ యుద్ధం ఎందుకు?
ఈ ప్రశ్న నన్ను మహాబలి లంకేశ్వరుని పత్ని ఇంకా Kaikasi పుత్రవధువు అడుగుతోందా? ఆశ్చర్యం, మహా ఆశ్చర్యం. మండోదరి, నీ లోపల ఉద్భవిస్తున్న పిరికితనం రాక్షస జాతిలో రాబోయే తరాలకు ఘాతక సిద్ధమవ్వవచ్చును. పుత్రునిలో మాత సంస్కారమే పెరుగుతుంది మండోదరి. ఈనాడు Ravana ఉనిలో భయానక విధ్వంసక విస్ఫోటక అగ్ని ఉత్తేజితమై ఉంది. అది మా సంస్కారం యొక్క పరిణామమే.
కానీ ఆ భయానక విధ్వంసక విస్ఫోటక అగ్ని యొక్క ఆవశ్యకత ఏమిటి? అయితే భ్రాత విభీషణుని వలె జీవితం శాంతిమయంగా గడపలేమా? ఆయన కూడా మీ పుత్రుడే కదా.
ఆ పిరికి వాని పేరు ఎత్తవద్దు మండోదరి. అతడు నాకు పుత్రుడే అవుతాడు, కాని అతనిలో నా సంస్కారం లేదు. ఎందుకో తెలుసా?
నాకు తెలియదు రాజమాత.
అదెందువల్లనంటే విభీషణునికి సంస్కారం నేర్పవలసి వచ్చినప్పుడు ఆ సమయంలో నేను పితాశ్రీ దైత్యరాజు సుమాలితో కలిసి Ravana కుంభకర్ణులకు శూర్పణఖకు విధ్వంసక అగ్నిని రగుల్కొల్పుతూ ఉన్నాను. విభీషణునిపై దృష్టి నిలుపలేకపోయాను. దానిని అదనుగా తీసుకుని ఆ పిరికి విశ్రావుడు అతనికి తన సంస్కారాన్ని నేర్పించాడు.
వారు మీకు భర్త రాజమాత.
కాదు మండోదరి, కాదు. వారు నా వాంఛిత భర్త కాదు.
వారు కేవలం నా తండ్రి దైత్యరాజు సుమాలిపరిచిన చదరంగంపై దైత్యహిత చింతకుడని ఒక పావు వంటివారు.
రాజమాత,
నిజం విని ఆశ్చర్యచకితురాలివి కాకు మండోదరి. మా తండ్రి దైత్యరాజు సుమాలి చెప్పినప్పటికీ Ravana ఉని వంటి పుత్రుని పొందడానికి నేను ఆ పిరికి విషావుణ్ణి వివాహం చేసుకున్నాను.
కానీ ఎందుకు రాజమాత?
ఎందుకనే ప్రశ్నకర్థం ఇవాళే తెలుసుకో. నీకది పరమ ఆవశ్యకం మండోదరి. ఎందుకంటే కొద్ది రోజుల్లోనే నీవు Ravana ఉని పుత్రులకు మాతవవుతావు. ఎందుకు అనే విధ్వంసక అగ్ని నీ పుత్రులకు నీవు వారసత్వ రూపంలో ప్రసాదించాలి.
ఈ ఎందుకు అనే దానికి అర్థాన్ని తెలుసుకోగోరుతున్నాను రాజమాత.
అయితే విను మండోదరి, ప్రతీకారం యొక్క ఈ భయంకరమైన ఎందుకు దేవతల మోసం వల్ల జనించింది.
మోసం కారణంగానా?
అవును మండోదరి, సృష్టి రచన జరిగిన అనంతరం జగత్తులోని సమస్త సువర్ణంపై పరాక్రములైన దైత్యులు, దానవులు, అసురులు అధికారం సంపాదించారు. దేవతల నాయకుడు మోసగాడు విష్ణువు. విష్ణువు తన మోసంతో, బలంతో దైత్యుల సమస్త సువర్ణం మీద తన అధికారాన్ని సంపాదించాడు.
ఆ తరువాత ఏమైంది రాజమాత?
దైత్యశక్తి మరల విజృంభించకుండా ఇంద్రుని ప్రేరేపణతో విష్ణువు తన పరమభక్తుడు ప్రహ్లాదుని పుత్రుడు విరోచనుణ్ణి నిర్దయగా హత్య చేశాడు. సముద్ర మథనాన్ని సాకుగా పెట్టుకుని అమృతాన్ని దేవతలకే పంచాడు. మహావీరుడు దైత్య సేనాపతి రాహు శిరస్సు తన సుదర్శన చక్రంతో ఖండించాడు. ప్రతీకారం యొక్క భయానక ఎందుకు విష్ణువు ఇంకా దేవతల మోసం వల్లే జన్మించింది మండోదరి.
దుష్టులకు వారి దౌత్యానికి తగిన దండన విధించడం ఉచితమే. మీరు నిశ్చింతగా ఉండండి రాజమాత. ప్రతీకారం కోసం ఈ భయంకర విస్ఫోటకమైన ఎందుకు ఇంకా భయానక రూపంతో లంకేశ్వరుని పుత్రుల దాకా చేరుతుంది. కానీ
పుత్రుడు Ravana ఉని విజయం గురించి నీవు నిశ్చింతగా ఉండు మండోదరి. ఆ పిరికి విశ్రావుని పట్ల నా మనసులో కించిత్తైనా మర్యాద లేదు. కాని అతని జ్యోతిష్యము, సంఖ్యాశాస్త్రం మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. అతని భవిష్యవాణి ప్రకారం Ravana ఉడు విశ్వవిజేత అయి తీరుతాడు.
రాజమాత,
ఈ సమయాన ప్రసన్నంగా ఉండాలి మహారాణి మండోదరి. నీ ప్రసన్నత వల్ల రాక్షస స్త్రీలకు మనోబలం పెరుగుతుంది.
మీ యొక్క మార్గదర్శనం పొందాక మనోబలం తగ్గవలసిన కారణమేమీ కనిపించదు రాజమాత. మహాబలి లంకేశ్వరునిపై ఇప్పుడు పరమేశ్వరుని కృప కూడా ఉంది.